హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే నేను ఉప్మా చేస్తున్నానండి. ఉప్మానా అని అనుకోకండి, నిజంగా మనం మనసు పెట్టి చేయాలి కానీ ఈ ఉప్మా కూడా అమృతంలా వస్తుందండి. తినేవాళ్ళు కమ్మగా కడుపు నిండా తింటారు. ఇంతకీ నేను చేసేది గోధుమ రవ్వ ఉప్మా కాదండి, సిరా రవ్వ ఉంటుంది కదా, సన్నం సిరా రవ్వ, దానితో నేను ఇక్కడ ఉప్మా చేస్తున్నాను. చాలా చక్కగా పొడి పొడిలాడుతూ కమ్మగా వస్తుంది. నేను చెప్పిన విధంగా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక్కడైతే నేను ముందుగా మందంగా ఉన్నటువంటి ఒక గిన్నెనైతే స్టవ్ మీద పెట్టి ఆన్ చేశానండి. అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, సన్నగా తురుముకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు వేసాను. కచ్చా పచ్చాగా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. అయితే ఇక్కడ కరివేపాకు అయితే వేయలేదు, ఎందుకంటే ఇంట్లో లేదు. అప్పుడు వర్షాలు బాగా పడ్డాయి చూసారా, మనకు ఒక 4 రోజులు వర్షాలు పడ్డాయి. అప్పుడు ఎక్కడికి వెళ్ళడానికి లేకుండా అండి, ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసాను. ఇది అప్పుడు షూట్ చేసిన వీడియో అండి. మీ దగ్గర కరివేపాకు ఉంటే చక్కగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోండి, ఇంకా కమ్మగా వస్తుంది. నేను ఉన్న వెజిటేబుల్స్తోనే చేశానండి, అయినా సూపర్గా వచ్చింది. ఇందులో కావాలంటే క్యారెట్లు కూడా వేసుకోవచ్చు. చూసారా, ఇలా ముక్కలన్నీ మంచిగా నూనెలో చక్కగా వేగాలండి. ఇందులో మనము ఒక చిన్న సైజు ఆలుగడ్డని చిన్నగా తరుక్కొని వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ చూసారా పప్పులు అనేవి ఇన్ని రకాల పప్పులు తీసుకున్నాను. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, 2 స్పూన్ల పెసరపప్పునైతే వాడుతున్నానండి. ఈ ఉప్మాలోకి పప్పులు చాలా బాగుంటాయి, టేస్ట్ చక్కగా వస్తుంది. ఇవన్నిటిని చక్కగా కడుక్కొని నీళ్ళన్నీ వంపేసుకొని పప్పులను ఈ ఫ్రైలో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. పప్పులు దోరగా వేగాలండి. మనకు తినేటప్పుడు ఉప్మాలో చక్కగా కమ్మగా వస్తాయి ఇవి. మేము చిన్న ఉన్నప్పుడు మా నానమ్మ ఉప్పుడు పిండి అని చేసేదండి. అందులో శనగపప్పు ఎక్కువగా వేసేది, బియ్యం రవ్వతోనే చేసేదండి. అప్పుడు విసిరేవాళ్ళు వాళ్ళు, మా నానమ్మ వాళ్ళు విసిరి బియ్యాన్ని విసిరి దొడ్డు రవ్వలాగా పట్టి దాంతో ఉప్పుడు పిండిని చేసేదండి. శనగపప్పు ఎక్కువగా వేసేవాళ్ళు అందులో. నాకైతే ఇప్పటికీ ఇంకా రుచి గుర్తుందండి. చూసారా, అంటే అప్పుడు ఆ కాలంలో మొత్తం పల్లి నూనెనే ఉండే కదండి, ఓన్లీ పల్లి నూనెనే వాడేది. పల్లి నూనెతో చక్కటి కమ్మగా వస్తాయండి వంటలన్నీ కూడా. ఇప్పుడు మనం రిఫైన్డ్ ఆయిల్స్ వాడుతున్నాం కానీ చూసారా, ఇక్కడ మనము ఈ పప్పులన్నిటినీ ఈ పోపులో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. పప్పులు దూరగా వేగిన తర్వాత ఒక ఆలుగడ్డని ఇలా సన్నగా తరుక్కొని ఇందులో వేసానండి. మీ దగ్గర క్యారెట్స్ కానీ ఇంకా బీన్స్ కానీ ఏ వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోండి, చాలా కమ్మగా వస్తుంది. ఈ ఆలుగడ్డ ముక్కలు అనేవి మనకు కాస్త మెత్తబడాలండి. అప్పటి వరకు కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనము ఒక టమాటాని చిన్నగా తరుక్కొని టమాటాని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. నేను ఒక చిన్న టమాటా అయితే వేసాను ఇందులో.
చూసారా, ఇలా టమాటా వేసుకున్న తర్వాత అన్నిటినీ చక్కగా కలుపుకొని కూరగాయల ముక్కలు అన్నీ కాస్త మెత్తబడే వరకు ఇలా మనం ఫ్రై చేసుకోవాలండి. వారంలో ఒక్కసారైనా కూడా ఇలా ఉప్మా చేసుకోండి. నిజంగా కడుపులో ఎంత అలకగా ఉంటుందో మనకు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. ఈజీగా అవుతుంది, ఈజీగా అరుగుతుంది కూడా. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు బాలింతలు కూడా ఈ పప్పులు వేసుకోకుంటే బాలింతలు కూడా తినచ్చండి. నిజంగా చాలా చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. నేను బొంబాయి రవ్వతో చేయట్లేదు, ఎందుకంటే మా పిల్లలు ఎక్కువ బొంబాయి రవ్వ ఇష్టపడనండి. నేను బొంబాయి రవ్వ ఎక్కువగా మన దోశలకు ఎక్కువ వాడతానండి, లేకపోతే రవ్వ లడ్డూలు చేయడానికే వాడతా. ఎప్పుడన్నా ఒక్కసారి బొంబాయి రవ్వ ఉప్మా చేస్తా, ఎక్కువ ఈ సిరా రవ్వనే యూజ్ చేస్తానండి. ఇలా ముక్కలన్నీ గోలిన తర్వాత ఇందులో మనము ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక స్పూన్ ఉప్పు వేసాను. ఈ స్టేజ్లో వేస్తే మనం వేసినటువంటి ఉప్పు అనేది ఈ ఆలుగడ్డలకు, టమాటాలు, ఉల్లిగడ్డలకు అంతటికీ పట్టుకొని మనం తినేటప్పుడు ఉప్మాలో ముక్కలు అనేవి పచ్చిగా రాకుండా కమ్మటి టేస్ట్తో వస్తాయండి. ఇలా కాస్త గోలించుకున్న తర్వాత ఈ పోపంతా మగ్గిని కొంచెం ఉల్లిగడ్డ ఆలుగడ్డ మెత్తబడ్డ తర్వాత మనం ఇందులో ఎసరు పోసుకోవాలండి. ఇక్కడ నేనైతే పావు తక్కువ 2 గ్లాసుల సిరా రవ్వని యూజ్ చేస్తున్నాను. దానికోసము పావు తక్కువ 4 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. చూసారా, ఆలుగడ్డ అనేది ఇలా కొంచెము మెత్తబడితే మనం ఇక వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాసు ఉప్మా రవ్వకి అంటే ఒక గ్లాసు సిరా రవ్వకి మనకి 2 గ్లాసుల వాటర్ పడతాయండి. సన్నం సిరా రవ్వ అయితే నేను ఇక్కడ పావు తక్కువ 2 గ్లాసుల సిరా రవ్వ వాడుతున్నాను కాబట్టి పావు తక్కువ 4 గ్లాసుల వాటర్ అయితే యూజ్ చేస్తున్నాను. మా పిల్లలు ఇడ్లీలు ఎక్కువగా ఇష్టపడతారండి. దోశలు కూడా చేస్తాను ఎక్కువగానే, రాగి దోశలు, రాగి ఇడ్లీలు కూడా చేస్తానండి. కానీ వారంలో ఒక్కసారి, ఎప్పుడో ఒకసారి తొందర టైము తక్కువగా ఉన్నప్పుడు, లేకపోతే మనకు చేతగాకనో ఏదో ఒక టైంలో మనల్ని ఉప్మా అనేది కాపాడుతుందండి నిజంగా. చూసారా, ఇక్కడ మనం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మంటనైతే ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనకు ఎసరు అనేది మంచిగా తొందరగా వస్తుంది అన్నట్టు. ఎసరు అనేది బాగా రావాలండి, మంచిగా మరలాలి నీళ్ళన్నీ. ఈ సిరా రవ్వను మీరు కాస్త నెయ్యిలో వేయించుకొని అయినా వాడుకోవచ్చండి. కానీ నేను ఇలా సిరా రవ్వను డైరెక్ట్గానే ఎసరులో వేసేస్తున్నాను. చూసారా, ఇలా సన్నగా ఉంటుంది. నేను పావు తక్కువ 2 గ్లాసుల సిరా రవ్వని ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఎసరు బాగా మరలిన తర్వాత మనం తీసుకున్నటువంటి రవ్వని ఇందులో వేసేయాలండి. మనం గోధుమ రవ్వ అయితే అలా పోస్తూ ఇలా కలుపుతూ ఉండాలి కదండి, కానీ దీనికి అలా ఏం అవసరం లేదు. ఇది ఏం గడ్డ కట్టదండి త్వరగా. మనము ఒకేసారి మొత్తం వేసుకున్నా కూడా ఏం కాదు.
కొత్త కొత్తగా ఉప్మా ట్రై చేసే వాళ్ళైతే ఈ రవ్వతో ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా కమ్మగా కుదురుతుంది. చూసారా, ఇలా మనం రవ్వను వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలండి. ఒక 2-3 సార్లు మంచిగా కలుపుకున్న తర్వాత మంటని మీడియం టు సిమ్లో పెట్టుకోండి. మా స్టవ్ కొంచెం తక్కువనే మండుతుందండి, అందుకే నేనైతే కొంచెం మీడియంలో పెట్టి మూత పెట్టాలి. దీని మీద మూత పెడితే మంచిగా ఆవిరికి ఉప్మా అంతా మంచిగా ఉడుకుతుంది. కరెక్ట్గా 3 నిమిషాలు ఉంచండి. 3 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి మంచిగా కలపాలి. మనం మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. ఈ ఉప్మా పొడి పొడిగా రావాలంటే గిన్నె మందంగా ఉండాలి. పల్చటి గిన్నెలో మీరు ఉప్మా చేసినట్టయితే అది అడుగంటిపోతుందండి, పొడి పొడిగా రావడానికి కష్టం అవుతుంది. చూసారా, ఇలా మందంగా ఉన్నటువంటి గిన్నె పెట్టుకుంటే కింద అడుగు అనేది ఎక్కడా కూడా అంటకుండా ఉప్మా పొడి పొడిగా వస్తుంది. 3 నిమిషాలు ఎసరైన తర్వాత మనం ఇట్లా వేసి మూత పెట్టినాక 3 నిమిషాల తర్వాత తీసి ఒక్కసారి మంచిగా కలుపుకోండి. ఇట్లా కలుపుకున్న తర్వాత మన ఉప్మా పొడి పొడిగా రావడానికి ఇక్కడ 2 స్టెప్స్ మనం పాటించాలి. అవి ఏంటంటే, ఇలా ఒకసారి ఉప్మాని కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు మళ్ళీ మనము మూత పెట్టి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడకబెట్టాలి. ఇప్పుడు కొంచెం ఓపిక తెచ్చుకొని ఒక్క 5 నిమిషాల టైం మనం ఇక్కడ స్టవ్ దగ్గర కేటాయిస్తే మన ఉప్మా నిజంగా పొడి పొడిగా వస్తుందండి. చూసారా, ఒక్క 2 నిమిషాలు మళ్ళీ దీన్ని మూత పెట్టి మంచిగా ఉడకనివ్వాలి. అప్పుడే మన రవ్వ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. నేనైతే ఇక్కడ మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికిస్తున్నాను. మీరు ఎప్పుడైనా ఇలా సిరా రవ్వతో ఉప్మాని ట్రై చేశారా? నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. చూసారా, ఒక్క 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి అడుగు నుండి మళ్ళీ మనము చక్కగా కలుపుకోవాలి. ఉప్మాను ఎప్పుడు కూడా అడుగు నుండి గట్టిగా తీస్తూ కలుపుకోవాలండి. ఇలా కట్ చేసినట్టు కలపాలి ఎప్పుడు ఉప్మాని. అలా కట్ చేసినట్టు కలిపితే ముద్దలు ముద్దలుగా రాకుండా ఉప్మా అనేది ఇట్లా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు మళ్ళీ ఒక్క నిమిషము మూత పెట్టి ఉడకబెట్టాలి. ఫస్ట్ 3 నిమిషాలు, తర్వాత 2 నిమిషాలు, మళ్ళీ ఇప్పుడు ఇంకొక నిమిషం, ఒక్క నిమిషం అయితే అయిపోతుందండి. అసలైంది ఇప్పుడే ఉన్నది. మనం ఏం చేయాలంటే ఇట్లా ఒక్క నిమిషము ఉడికిన తర్వాత మూత తీసి ఇప్పుడు మనం ఇక్కడ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి లాస్ట్లో యాడ్ చేసుకుంటే నిజంగా ఉప్మాకి ఎంత కమ్మటి టేస్ట్ వస్తుందో. అదే మనం బొంబాయి రవ్వతో చేసినట్టయితే దింపే ముందు కాస్త నెయ్యి వేసి అర చెంచా చక్కెర వేసుకుంటే ఆ ఉప్మా కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను సిరా రవ్వ యూజ్ చేస్తున్నా కాబట్టి చక్కెర వేయట్లేదు. మామూలుగా ఉడిపి హోటల్లో అయితే చక్కెర వేస్తారండి వాళ్ళు. సిరా అదే బాంబే రవ్వతో చేస్తారు కదా, దాంట్లో.
ఇక్కడ నేనైతే ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేశానండి. నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అడుగు నుంచి మంచిగా ఇలా కట్ చేస్తున్నట్టు ఉప్మాని చక్కగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకి ఉప్మా అనేది పొడి పొడిగా వస్తుందండి. చూసారా? ఇప్పుడు మనకు కాస్త స్టికీ స్టికీగా అనిపిస్తుందండి. కానీ ఎప్పుడైతే మనం ప్లేట్లో వేసుకుంటామో, వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం కొంచెం గోరువెచ్చగా అవుతుంది కదండి ఉప్మా. కొంచెం చల్లగా అయిన తర్వాత నిజంగా ఎంత పొడి పొడిగా అవుతుందంటే మన రవ్వ మెతుకులు మెతుకులు ఇట్లా రాలుతాయండి. అంత పొడి పొడి అవుతుంది. చూసారా? ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక్క అర నిమిషం అట్లా ఉంచి మనం ఇక స్టవ్ ఆఫ్ చేసుకున్నాడేనండి. మనము స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా వెంటనే మూత తీయకూడదు. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా ఒక 2-3 నిమిషాలు ఉప్మా అనేది చక్కగా ఉమ్మగిల్లాలండి. చూసారా? మనము తేలిగ్గా తీసి పడేస్తాం ఉప్మానే కదా అని, కానీ మనం చేసే విధానం ఏదైతే ఉంటుందో ఆ చేసే విధానంలోనే దాని రుచి అనేది తెలుస్తుందండి. అందరూ వేసేవి అవే పదార్థాలు, అందరూ చేసేది ఒకే విధంగా ఉండొచ్చు. కానీ మనము ఒక్కొక్క పదార్థాన్ని ఎంతసేపు గోలిస్తున్నాము, ఎంతసేపు ఉడకబెడుతున్నాము అనే దాని మీద దాని టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుందండి. చూసారా? ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చక్కగా కలుపుకొని ఇక మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. చూసారా? ఈసారి మీరు ఇలా సిరా రవ్వతో ఉప్మానైతే ట్రై చేయండి. నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి ఎలా వచ్చిందో. ఈ ఉప్మాని మనము అలాగే తినేయొచ్చండి. కాకపోతే మా పిల్లలు కాస్త పచ్చడి వేసుకొని తింటున్నారు, వాళ్ళకి ఇలా ఇష్టమండి. నిజంగా ఎంత బాగా వచ్చిందంటే అలా నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోయిందండి ఉప్మా అయితే, కమ్మగా వచ్చింది. ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఉప్మా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో చూసారా? ఇలా ఇలా మనం పట్టుకోగానే అలా పొడి పొడిగా వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.